పదో తరగతి ఫలితాల్లో భాష్యం విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారని సంస్థ చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. బై నేహాంజని 600కు 600 మార్కులు సాధించి రికార్డు సృష్టించినట్లు చెప్పారు. ప్రేమ సత్య లిఖిత, హర్షిత్ లిఖితలు 599 మార్కులు సాధించడం సంతోషంగా ఉందన్నారు. అలాగే శ్రీహాసిని, శాలిని, సంహిత, ప్రియజోషిని 598 మార్కులు సాధించి ఉత్తమ ప్రతిభ కనబరిచారని వెల్లడించారు. 590 పైగా మార్కులను 205 మంది, 580 పైగా 952 మంది, 570 ఆ పైగా 1888 మంది, 550 ఆ పైగా 3584 మంది సాధించారన్నారు. 6634 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారన్నారు. 1000 మందికి పైగా విద్యార్థులు గణితంలో 100కు 100 మార్కులు సాధించినట్లు తెలిపారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను, వారిని ప్రోత్సహించిన ఉపాధ్యాయులను రామకృష్ణ అభినందించారు.
2025 ఫలితాలు ప్రకటించడం జరిగింది. ఈ ఫలితాలలో మరి ఎప్పుడూ లేని రికార్డు భాష్యం విద్యా సంస్థలు సాధించడం జరిగింది. నేహాంజని ఆ అమ్మాయి 600కి 600 మార్క్స్ తెచ్చుకోవడం ఈ ఎస్ఎస్సి బోర్డు పెట్టిన చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. ఒక 600కి 600 కాకుండా ఈరోజు ప్రకటించిన ఫలితాల్లో 600కి 599 ముగ్గురు సాధించడం జరిగింది. అట్లాగే 600కి 598 కూడా ముగ్గురు సాధించడం జరిగింది. అట్లా 600కి 590 అబౌవ్ 205 మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఇంత మంచి మార్కులు సాధించారు. మరి మొత్తం మన ఆంధ్రప్రదేశ్ నుంచి 10,787 మెంబర్స్ అటెండ్ అయితే అందులో మరి పాస్ పర్సెంటేజ్ 99.1% ఉండటం మరి మా విజయానికి గర్వకారణం అని కూడా చెప్తున్నాం.
ఇన్స్టిట్యూషన్ వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉన్నారు. చాలా ఎప్పుడన్నా రానప్పుడు కానీ చాలా హెల్ప్ చేశారు, మోటివేట్ చేశారు. 598 మార్క్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. చాలా కష్టపడ్డాం, హార్డ్ వర్క్ చేశాము 10thలో ఉన్నప్పుడు. రిజల్ట్స్తో హ్యాపీగా ఉన్న 598 వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్స్టిట్యూషన్ వాళ్ళందరికీ, మా పేరెంట్స్ చాలా సపోర్టివ్గా ఉన్నారు. స్టడీ అవర్స్ ఉండేవి, చదువుకున్నాము. డైలీ టైం వేస్ట్ చేసుకోకుండా చాలా హెల్ప్ అయ్యాయి. టైం వేస్ట్ చేసుకోకుండా చదివాము, మార్క్స్ బాగా వచ్చాయి.
ఈ రిజల్ట్ వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంది. చాలా మంది నాకు సపోర్ట్ చేశారు. ఈ భాష్యం ఇన్స్టిట్యూషన్స్ యొక్క ఫ్రేమ్వర్క్ కావచ్చు, వాళ్ళ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, ఎవరైనా మంచిగా సపోర్ట్ చేశారు. దానివల్లే ఇంత సక్సెస్కి కారణమైంది. సబ్జెక్ట్ వైజ్గా స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ అనేది ఉండాలి. ఈ నైట్ అవుట్స్ చేసి అంతగా స్టడీ చేయాల్సిన అవసరం లేదు. ఏదో మన ఎనర్జీకి తగ్గట్టు వర్క్ చేస్తే చాలు.